దృశ్యమైనవి మనం పాడు చేస్తాయి, అదృశ్యమైన మనకు నిరీక్షణ ఇస్తాయి. వీళ్ళు దరిద్రులై ఉండి wanted to be poor, wanted to be destitute, wanted to be in need, in lack of something.
శ్రమపడి హింస పొందుచు
What a faith it is, what a glory it is. పేదవాళ్ళుగా ఉండి, లేని వారిగా ఉండి, అక్కరతలు కలిగి ఉండాలని కోరుకుని, శ్రమలు కోరుకుని, ఇరుకులు ఇబ్బందులు కోరుకుని, ఇదే దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలో, కొండల మీద, గుహల్లో, సొరంగాల్లో తిరుగులాడుచు.
హింస పొందుచు అడవులలోను కొండ కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించి సంచరించిరి.
ఎస్, ఇదండి, ఇది.